ప్రధాని మోదీ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో భాగంగా కొన్ని ఆసక్తికర విషయాలు వెల్లడించారు. రామ్లల్లా ప్రతిష్టాపన జరుగుతున్న సమయంలో ఆయన గర్భగుడిలో ఉన్నప్పుడు ఆ మూర్తిని చూస్తున్నప్పుడు కలిగినటువంటి అనుభూతి గురించి వివరించారు. అలాగే తన మాతృమూర్తి గురించి కూడా కొన్ని ఆసక్తికర విషయాలు తెలిపారు. అవేంటి అని చూస్తే, రాముడి తత్వాన్ని మాటల్లో చెప్పలేనని మోదీ అన్నారు. తాను రామ మందిరం దర్శనం కోసం అయోధ్య ఆలయానికి చేరుకున్నప్పుడు భారతదేశంలో స్వర్ణయుగం ప్రారంభమైందని రాముడు తనకు చెబుతున్నట్లుగా అనిపించిందని ఆనాటి మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. భారతదేశానికి మంచి రోజులు వచ్చాయని, అభివృద్ధి పథంలో ముందుకు సాగుతామని అప్పుడు అనిపించిందన్నారు. బాలరామయ్య దర్శన సమయంలో నూట నలభై కోట్ల మంది దేశ ప్రజల కలల్ని రాముడి కళ్ళల్లో చూస్తున్నట్లుగా అనిపించిందని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ఆ క్షణాన్ని తాను ఎప్పటికీ మర్చిపోలేనని వివరించారు. నేను అయోధ్య రామమందిరంలో రామ్లల్లా వద్దకు చేరుకోగానే తొలుత ఆయన పాదాలను చూశాను. ఆ తరువాత ఆయన కళ్ళల్లోకి చూశాను. చాలాసేపు నా చూపును తిప్పుకోలేకపోయాను అని ప్రధానమంత్రి తెలిపారు. భారతదేశ సమయం ఆసన్నమైందని, దేశం ఇప్పుడు పురోగమిస్తుందని రామ్లల్లా చెబుతున్నట్లుగా నా మనసులో నేను సందేశాన్ని వినగలిగాను అని అన్నారు. ఇక అంతకుముందు అయోధ్యలో జరిగిన కార్యక్రమానికి హాజరు కావాలంటూ రామజన్మభూమి ట్రస్ట్ నుంచి ఆహ్వానం అందిన వెంటనే తన దినచర్యను మార్చుకుని ఆధ్యాత్మిక కార్యకలాపాలకు అనుగుణంగా రోజువారీ షెడ్యూల్ను సవరించుకున్నట్లుగా మోదీ వివరించారు. శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కోసం నేను జనవరి ఇరవై రెండున అయోధ్యకు చేరుకున్నాను. ఆ సమయంలో నాలో కొన్ని ప్రశ్నలు ఉదయించాయి. నేను సామాన్య దేశ పౌరుడిగా, రామభక్తుడిగా అయోధ్యకు వచ్చానా, ప్రధానమంత్రి హోదాలో వచ్చానా అనే ప్రశ్నలు ఎదురు నిలిచాయి. ప్రధానమంత్రి హోదాను దరి చేరనివ్వకుండా రామభక్తుడిగా కార్యక్రమంలో పాల్గొనాలని ఆ క్షణమే నిర్ణయించుకున్నాను అని మోదీ తెలిపారు. అలాగే ఇదే ఇంటర్వ్యూలో తన తల్లి గురించి కూడా ప్రస్తావించారు. తెలివితో పనిచేయండి, స్వచ్ఛతతో జీవించండి అని మా అమ్మ ఎప్పుడూ చెబుతూ ఉండేదని మోదీ గుర్తు చేసుకున్నారు. ఎవరికీ హాని చేయవద్దు, పేదల కోసం పనిచేయమని చెప్పేదన్నారు. తాను ఏ పని చేసినా అది చిన్నదా పెద్దదా అని తేడా చూడనని, అసలు ఇంతవరకు ఏ పనిని కూడా చిన్నదిగా పరిగణించలేదన్నారు. తాను చేసే ప్రతి పనిని చాలా ముఖ్యమైనదిగా భావిస్తానని, ప్రతి పనిలో అగ్రస్థానంలో నిలబడాలని భావించేవాడినని వివరించారు. ప్రపంచంలోని చిన్న దేశాలను కూడా పెద్ద దేశాలతో సమానంగా పరిగణిస్తారు. బీజేపీ ఎన్డీఏ కూటమి చాలా బలమైన కూటమి అని ఈ సందర్భంగా మోదీ అన్నారు. దేశ ప్రజలకు విశ్వాసం ఉందని, అందుకే మిషన్ ఫోర్ హండ్రెడ్ పై నిర్ణయం తీసుకున్నామని మోదీ తెలిపారు. అభివృద్ధి చెందిన భారతదేశం అంటే దేశంలోని ప్రతి మూలన ఉన్న ప్రజలు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని అన్నారు. అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని నిర్మించాలంటే ముందుగా ఒక్కో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, అభివృద్ధి చెందిన భారతదేశం గురించి మన కలల వెనుక చోదక శక్తిగా తమిళనాడు మారగల అవకాశం ఉందని తాను నమ్ముతున్నానని కూడా ఇదే సందర్భంగా ప్రధాని మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. చాలా సందర్భాల్లో ప్రధాని మోదీ ఈ మధ్య రాజకీయ పర్యటనలు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ చూస్తూ ఉంటే ఎక్కువగా తమిళనాడు ప్రజల హృదయాల్లో తనదైన శైలిలో ముద్ర వేయాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఇప్పటిదాకా అక్కడ పెరియార్ భావజాలంతో రకరకాలైనటువంటి వికృత చేష్టలతో అక్కడ ఉన్నటువంటి లోకల్ పార్టీలన్నీ కూడా వ్యవహరిస్తూ వస్తున్నాయి. అదే వారి మనుగడ కూడా. కానీ ఇప్పుడు అన్నామలై రూపంలో ఒక గొప్ప అవకాశం ఎన్డీఏకి దొరికింది, బీజేపీకి దొరికింది. సో ఆ అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం పరుచుకోవడానికి ప్రతి కోణాన్ని కూడా వినియోగిస్తున్నారు, ఉపయోగించుకుంటున్నారు మోదీ అనేది ఇక్కడ అర్థమవుతున్న విషయం. అలాగే రాముడి గురించి, కన్నతల్లి గురించి మాట్లాడేటువంటి విషయాలు కూడా ఇప్పుడు వైరల్గా మారాయి.